నమస్తే, welcome to N today news.
అంత అద్భుతంగా ఆ పని చేయడం జరిగిందండి. కత్తెర పురుగు విషయంలో కానీ, అది ఇచ్చేటువంటి ఆ దిగుబడి విషయంలో కానీ ఈరోజు కల్లారా రైతులు చూస్తున్నారండి. అంత అద్భుతమైనటువంటి ప్రొడక్ట్ ఈరోజు మార్కెట్లో ఉన్న ఏక విధానంతో పోలిస్తే పైరు పురుగుతో పాటు ఇంకా దానికి బెనిఫిట్గా పచ్చదనం కానీ, అదేవిధంగా ఈ పురుగుని ఈ వాతావరణాన్ని తట్టుకుని ఇచ్చేటువంటి దిగుబడి కానీ రైతు ఈరోజు కల్లారా చూడటం జరుగుతుందండి. సో మీ అందరికీ నేను చెప్పేది ఒక విషయమేనండి, మిగతా మిగతా మందులు కొట్టి నాలుగైదు సార్లు వాడే కన్నా ఒక్కసారి వేసుకుని గుండె మీద చేసుకుని ఈ సంవత్సరం మనం మంచి దిగుబడి తీస్తాము అని చెప్పి ఆలోచించదగ్గ ప్రోడక్ట్ ఈరోజు మార్కెట్లో ఉందంటే అది యువ గుళికలు. రైతులందరూ ఈ ప్రోడక్ట్ వాడుకోవాలి, సకాలంలో వాడుకోవాలి. చెప్పారు ఇందాక నారాయణరావు గారు, పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు రోజుల్లో ఒకసారి వేసుకోండి, నలభై రోజులు దాటిన తర్వాత ఒకసారి వేసుకుంటే కత్తెర పురుగు గురించి మరలా ఆలోచించే ప్రసక్తే లేదని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ విషయాలు మీరు అందరూ ఆలోచించుకుని ఏ నిమిష ఏ సమయంలో వేసుకోవాలని చెప్పి ఒక అవగాహన తెలియాలి. ఈరోజు అందరూ దిగుబడి సాధించారు, ఒక పది శాతం మంది వేయలేదు, మేము కూడా వేస్తే ఈ గుళికలు బాగుండేదేమో, మనకు కూడా కొంచెం గణనీయంగా దిగుబడి పెరిగేదని చెప్పి చాలా మంది ఆలోచించేది ఏంటంటే అయిపోయిన తర్వాత మనం కూడా వేస్తే బాగుండేదేమో. ఇందాక లోకల్లో చెప్తున్నారు, నేను అంతా వేయలేకపోయానండి, కొంతవరకు వేసాను, కొంత చాలా బాగుంది యువ వేసింది, మిగతాది కూడా ఎందుకు వేయలేదని చెప్పి ఆయన మాటలను చెప్పడం జరిగింది. రైతులందరూ ఈ యువా గుళికలు అనేది వాడుకోవాల్సిందిగా కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా హెక్సాగార్డు, బ్యారియర్ ఈ మందులు, ఈ మూడు రకాల మందులు బంకు పక్కన ఉన్నటువంటి రమేష్ రెడ్డి గారు తెలుసు కదండి, రమేష్ రెడ్డి గారి దగ్గర మాత్రం దొరుకుతాయి ఈ మూడు మందులు. బ్యారియర్ కానీ లేకపోతే హెక్సాగార్డు కానీ, ఆ అదేవిధంగా యువ గుళికలు కానీ ఈ మూడు కలిసి మనకు రమేష్ రెడ్డి గారి దగ్గర దొరుకుతాయి. సో ఆయన కూడా మన మధ్యన ఉన్నారు. అందరూ ఒకసారి చప్పట్లతో సారికి కూడా ఒకసారి ఆహ్వానం పలుకుదాం.
బెనిఫిట్ పొందినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇట్లాంటి మీ సపోర్ట్ మాకు వచ్చే సంవత్సరంలో ఈ విధంగా మమ్మల్ని సపోర్ట్ చేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much. మీకు యువ గురించి స్పెషల్గా చెప్పక్కర్లేదు, అందరికీ తెలిసిన ప్రోడక్టే. మీ అందరూ వాడి సంతోషంగా ఉన్నందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. Thank you, thank you very much. Chatrai రైతు సోదరులకి వెరీ గుడ్ మార్నింగ్. నేను నేను విక్టర్ కంపెనీ జిఎంని. నేను టోటల్గా ఆంధ్ర అండ్ తమిళనాడు, కేరళ నేను చూస్తాను. మాకు ప్రస్తుతం మా రైతులు ఇది అవగాహన కాదు, యాక్చువల్ సక్సెస్ స్టోరీ చెప్పుకోవచ్చు మనం. చాట్రాయిలో మనం దిగుబడులు చూస్తే మీరు రైతులందరూ కూడా చాలా మంచి దిగుబడులు తీసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఓకే, మాకు దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల పాత ఎక్స్పీరియన్స్తో మేము తయారు చేసాము. ఇది మాకు ఇది పంతొమ్మిదో సంవత్సరం ఎంటర్ అయిపోయాము మేము. ఇప్పుడు యువ అనేది మీకు మాకు చాలా ముప్పై ఐదు ప్రోడక్ట్స్ ఉంది టోటల్గా. ముప్పై ఐదు ప్రోడక్ట్స్లో యువ అనేది ఒక స్పెషల్ ప్రోడక్ట్. యువ అనేది ఒకటి, బ్యారియర్ ఒకటి కొత్తగా తీసుకొచ్చాము, ఇంకోటి ఎక్సాగార్డెన్ ఉంటుంది. ఈ మూడు ప్రొడక్ట్స్ మొక్కజొన్న రైతులకి చాలా అనుకూలంగా ఉన్నాయి. ఒక రైతు ఒక వెయ్యి ఎకరాలు ఒక్కడే చేసుకోగలడు. యువ వాడి ఈ బ్యారియర్ వాడి వెయ్యి ఎకరాలు తేలిగ్గా చేయవచ్చు. ఎందుకంటే యువ వాడిన ఎస్పెషల్లీ రైతులు ఇబ్బంది పడేది ఓన్లీ ఈ మొవ్వు తులసి పురుగుతోనే ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. ఈ దీన్ని కత్తెర పురుగు అంటాం మనం. ఈ కత్తెర పురుగు కంట్రోల్ చేసుకోగలిగితే అసలు మనం మొక్కజొన్న ఆరాంగా చేసుకోవచ్చు. ఇది మాకు మేము ఆంధ్ర, తెలంగాణ అండ్ తమిళనాడు ప్రస్తుతం బాగా యువ యువ ప్రొడక్ట్ చాలా బాగా వెళ్తుంది. రైతులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ ప్రొడక్ట్ వాడిన రైతులు మంచి దిగుబడులు తెస్తున్నారు. ఓకే, ఇది మీ రైతులందరూ కూడా మీరందరూ కూడా వాడిన వాడి దిగుబడులు తీసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా విక్టర్ కంపెనీ వాళ్ళు ఇంక ఇలాంటి కొత్త కొత్త మందులు చాలా తీసుకొస్తారు, రైతులకు చాలా ఉపయోగ ఉపయోగంగా ఉంటారు. ఈ విధంగా నేను చాలా సంతోషంగా ఉంది నాకు మీ తీసిన దిగుబడులు చూసి. Thank you, thank you very much.
sir sir ఇప్పుడు ఈ ఈ యువ అనే ప్రోడక్ట్ యొక్క విధి విధానాలు పంట మీద ఏ విధంగా దాని ప్రభావం చూపుతుంది, రైతులు ఏ విధంగా వినియోగించుకోవాలనేది ఒకసారి.
Yeah, correct, మంచి క్వశ్చన్ అడిగారు. యాక్చువల్లీ రివా వాడితే ఏమవుతుందంటే యాక్చువల్గా పెస్ట్ అనేది ఏది ఏది కొట్టినా కూడా పెస్ట్ కంట్రోల్ అయిపోద్ది, పురుగు పోద్ది. కానీ దాంతోపాటు ఇంకా దీనిలో ఉన్న బెనిఫిట్స్ ఏంటంటే యువ వాడిన తర్వాత చేనంతా కూడా ఒక కాంప్లెక్స్ చేసినట్టుగా పచ్చగా వచ్చేస్తుంది. అంటే అంత బలంగా. దీనికి కారణం ఏంటంటే రూట్ వ్యవస్థ భూమిలోకి చొచ్చుకొని పోయి ఎక్కువ ఆహారం బాగా తీసుకుంటుంది. దీనివలన మీకు రైతుకి చేనంత గ్రీనిష్ ఎప్పుడైతే అయిందో, పంట ఎప్పుడైతే ఏపుగా పెరుగుతుందో అప్పుడు దిగుబడి కూడా అలాగే బాగుంటుంది. మీరు చూడండి, చిన్నప్పుడు రైతు పిల్లలకి మంచి తల్లిపాలు పడితే ఏ విధంగా ఉంటుంది, చాలా హెల్దీగా ఉంటాడు. అదేవిధంగా మొక్కజొన్నలో యువ వాడితే చాలా హెల్దీగా ఉండి అధిక దిగుబడి రావడానికి ఉపయోగపడుతుంది.
ఈ ఈ ప్రోడక్ట్ దేనికి సంబంధించిందండి? ఇప్పుడు ఏదైనా బయోనా లేక వేరే?
ఇది యాక్చువల్గా ఇది న్యాచురల్ ప్రోడక్ట్ సార్. ఇది న్యాచురల్గా వస్తుంది, ఆర్గానిక్ ప్రోడక్ట్ అంటారు దీనికి. యాక్చువల్లీ ఎక్సలెంట్గా ఉంటుంది. గవర్నమెంట్ అప్రూవల్స్ ఉన్నాయి మనకి, జీ త్రీ ఉంది, ఇబ్బంది ఏం లేదు, చాలా హ్యాపీగా వాడుకోవచ్చు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏం లేవు. రేపు రాబోయే మొక్కజొన్నకి సైడ్ ఎఫెక్ట్స్, ఎందుకంటే మనం కొన్ని చాలా మొక్కజొన్న కొన్ని కంపెనీలు పాప్కార్న్కి ఎక్స్పోర్ట్ చేస్తారు. ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు కూడా ఇది వా ఇది వాడి తర్వాత కూడా వాళ్ళకి ఎక్స్పోర్ట్కి ఇబ్బంది లేకుండా ఉందన్నమాట. అంటే సేఫ్టీ మార్జిన్ చాలా ఎక్కువ ఉంది ప్రోడక్ట్లో. దీనివల్ల ఇబ్బంది రైతుకి ఇబ్బంది లేదు, మనకి మనం ఈ మొక్కజొన్న ఆహారంగా తీసుకున్నా కూడా మనకి ఇబ్బంది లేదు.
ఆ రెండు ఆయనయే ఉన్నాయి కాడ. ఆయన వెళ్ళిపోయి రాకృష్ణ. లేవు చేసిన ఎట్టేసారు వాళ్ళు అవి.
ఇది చాలా సేఫ్ ప్రోడక్ట్.
ఏ ఏ స్టేజ్ల్లో ఇది ఎలా వాడాలో ఒకసారి
ఆ రెండు లాట్లు ఆయనయే, కృష్ణ గారి రెండు
మొక్కజొన్నలో మీకు కత్తెర పురుగు ఏ స్టేజ్లోనే వస్తుందండి. ఇది యాక్చువల్గా మీరు కన్నీ ఇరిసే వరకు కూడా ఏ స్టేజ్లోనే మొక్కజొన్న వస్తుంది, మొక్కజొన్న కత్తెర పురుగు వస్తుంది.
అందుకని చిన్న లాట్ వేసి పెద్దగా లాట్ ఒకటి తీసిరారు.
కత్తెర పురుగు ఏ స్టేజ్లో వచ్చినా కూడా మీరు ఇవ్వచ్చు. కానీ ఇంకా మా మేము చెప్పేది ఏంటంటే కత్తెర పురుగు రాకముందే ఒక పదిహేను రోజులకి ఒకసారి మనం అంటే మొవ్వు తయారవ్వాలి కదా. యాక్చువల్గా మొవ్వులు వేసుకోవాలంటే మొవ్వు తయారవ్వాలి, ఇరవై రోజులు పడుతుంది.
అంటే ఓన్లీ ఇది గ్రాన్యూల్స్.
గ్రాన్యూల్స్ గ్రాన్యూల్స్ మొవ్వులో పడితేనే కత్తెర పురుగు మొవ్వులో ఉంటుంది.
అవునా?
సో మొవ్వులో పడితేనే దానికి ఉపయోగం ఉంటుంది. ఓకే, అదే కాకుండా రూట్లో పడితే కూడా దాని ఉపయోగం ఉంటుంది. కానీ కరెక్ట్గా పురుగు ఉండేది మొవ్వులో. మొవ్వులో వేస్తే ఈజీగా రెండు నాలుగు పురుగులు అయినా చాలు, అంత ఎఫెక్టివ్ పనిచేస్తుంది అనమాట. అదేమవుతుందంటే మీ జనరల్గా స్ప్రే చేస్తే ఏమవుతుందంటే ఆ స్ప్రే అనేది ఒక వారంలో మీకు దాని ఎఫెక్ట్ నాలుగు వారం కూడా ఉండదు, ఎఫికసీ నాలుగు రోజుల్లో తగ్గిపోతుంది. కానీ ఈ గ్రాన్యూల్స్ ఏంటంటే మబ్బులో ఉండటం వలన పది నుంచి ఇరవై రోజుల దాకా ప్రొటెక్షన్ ఉంటుంది దానికి. ఈ ప్రొటెక్షన్ ఉండటం వలన ఏంటంటే పురుగు మళ్ళీ ఎప్పుడైతే దాని ఎగ్ హ్యాచ్ అవుద్ది, ఎగ్ హ్యాచ్ అవ్వగానే ఇవి గ్రాన్యూల్స్ తింటుంది. అది ఎగ్ హ్యాచ్ గ్రాన్యూల్స్ తిన్న వెంటనే అది మళ్ళీ చచ్చిపోద్ది. సో మళ్ళీ ఇంకా లేయింగ్ ఎగ్ రావడానికి చాలా టైం తీసుకుంటుంది. వేరే అదర్ పెస్టిసైడ్స్ మీరు స్ప్రే చేస్తే ఏమవుద్ది, ఆ పురుగు వస్తుంది, ఎగ్ మళ్ళీ four four five days egg hatch అవుద్ది. అగైన్ మళ్ళీ రైతు మళ్ళీ ఇంకోసారి స్ప్రే చేసుకోవాలి. సో దీనివల్ల రైతుకి పొద్దాక స్ప్రేయింగే సరిపోద్ది. ఈ యువ వాడితే ఏముందంటే మీకు దాదాపు ఇరవై రోజులు గ్యారంటీగా అక్కడ ఆగిపోద్ది. ఇరవై రోజుల తర్వాత ఒకసారి మళ్ళీ పురుగుండా లేకపోతే ఇంకోసారి వేసుకున్నాం అనుకోండి, ఆరాంగా మీకు నలభై యాభై రోజులు మీకు ఆగిపోద్ది.
టోటల్గా ఈ మొక్కజొన్న కాల పరిమితిలో ఎన్నిసార్లు వాడ వాడితే సరిపోతుంది?
మ్యాక్సిమం రెండు సార్లు వాడితే సరిపోతుందండి.
రెండు సార్లు వాడితే
రెండు సార్లు ఇరవై రోజు ఒకసారి, నలభై రోజు ఒకసారి వాడారంటే ఆటోమేటిక్గా మీకు హైట్ వెళ్ళిపోద్ది, పెద్ద ఇబ్బంది ఉండదు. రైతు కూడా మూవీ అక్కడ ఆ నూగు అంతా వచ్చేస్తుంది కదా, నూగు వచ్చేసరికి ఇంకా పురుగు కూడా మీ అక్కడ సస్టైన్ అవ్వలేదు. సో ఈ విధంగా మీకు మొక్కజొన్న రైతులకి
ఏ ఏ ఏ క్వాంటిటీలో లభిస్తాయంటారు?
one K G and four K G sir ప్రస్తుతానికి ఈ రెండు ఉన్నాయి. అంటే ఎకరానికి ఫోర్ కేజీ, ఎకరానికి ఫోర్ కేజీ కాబట్టి మేము ఫోర్ కేజీ ప్యాకేజ్. చిన్న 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 సన్నకారు రైతులు ఉంటాయి, లేదా రెండున్నర ఎకరాలు ఉంటాయి. అటువంటి వాళ్ళ కోసం ఇంకా వన్ కేజీ కూడా కాంబినేషన్ కోసం four K G and one K G మేము తెచ్చామండి.
రై రైతు బడ్జెట్కి అనుకూలంగా ఉన్న ధరలలో ఉంటుందా?
చాలా చాలా అనుకూలంగా ఉంటుంది సార్. మ్యాక్సిమం చాలా చోట్ల తొమ్మిది వందలు ఎనిమిది వందల యాభై అట్లా అమ్ముతున్నారు.
ఎలా ఎలా అంటే ఈ ఈ four four K G four K G వచ్చి
Four K G four K G four K G pack ఎకరానికి. సో దీనివల్ల రైతు ఏంటంటే రెండు నాలుగైదు సార్లు స్ప్రే చేసే బదులు ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇరవై రోజులు అంటే కనీసం మూడు సార్లు స్ప్రే చేస్తారండి. మూడు సార్లు స్ప్రే చేయాలంటే లేబర్ ప్రాబ్లం, మెడిసిన్ ఇవన్నీ కూడా చూసుకోవాలంటే మనం ఇది చాలా ఎకనమీ అవుతుందండి. చాలా
ఓకే, thank you అండి.
Thank you very much.
ఏ ఊరు మీది?
చాట్రాయి.
ఈ ప్రోడక్ట్ గురించి మీ అభిప్రాయం చెప్పండి.
ప్రొడక్ట్ బాగుందండి. పురుగు అయితే చాలా బాగా కంట్రోల్ అయింది. మేము రెండు మూడు రకాలు వాడాం కానీ ఇది బాగా పనిచేసింది.
ఇతర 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 రకాల కన్నా
ఇది బాగుంది, యువ బాగుంది.
ఎన్నిసార్లు వాడారు దీన్ని?
ఒకసారి వేసాను, ముప్పై ఐదు ముప్పై ఐదు రోజులు వేసాను.
ఏ స్టేజ్లో వేశారు? ఇప్పటి వరకు క్రాప్ పూర్తయ్యే వరకు కూడా
గ్రీనిష్గా ఉంది, బాగుంది. వాడొచ్చండి రైతులందరూ ఈ యువ ప్రొడక్ట్ అనేది వాడచ్చు. గులకలు.
రైతులకి మీ సూచనగా ఈ ప్రోడక్ట్ వాడమని చెప్తున్నారా?
అవునండి.
మీ మీ పేరు చెప్పండి.
నా పేరు నాగం బండి కృష్ణారెడ్డి, చాట్రాయి.
ఏ ఊరు మీది? ఈ యొక్క ప్రోడక్ట్ గురించి రైతులకు ఏ విధంగా మీరు సూచిస్తారు?
నేను యువా గుళికలు, వేరే గుళికలు కూడా వాడాను. యువా గుళికలకు అంటే కొంచెం తక్కువ వాడాను. అయితే ఈ గుళికలే బాగా పనిచేసినాయి. దాని మీద నేను ఇరవై ఐదు రోజులు, ముప్పై రోజులు ఆ స్టేజ్లో వేసాను. అయితే ఇది ఇది వేసిన కాడ వేరే మళ్ళీ వేయాల్సినంత అవసరం రాలేదు. వేరే వాటి మీద ఇది కొంచెం బాగున్నాయి అనిపించింది. వేరే రైతు సోదరులు కూడా ఇవే వాడారు ఎక్కువ. అందరూ అభిప్రాయాలు కూడా బాగున్నాయని చెబుతున్నారు.
రైతుగా మీరు ఇతర రైతులకు మీరు ఇచ్చే సూచన ఏంటి చెప్పండి ఈ ప్రోడక్ట్ గురించి?
ఇతర రైతులు ఈ ప్రోడక్ట్ వాడటం వల్ల ఉపయోగకరంగా ఉంటుందని నా అభిప్రాయం.
ఐదు నిమిషాలు.
రెడ్డి, మా చాట్రాయి గ్రామం.
చంద్ర పక్కరా.
నేను ఐదు ఐదు ఎకరాల మొక్కజొన్న సాగు చేశాను. దీంట్లో నలభై ఐదు రోజుల తర్వాత యువకులు వాడి తర్వాత మాకు మా నలుపు కూడా పైరు బాగా నల్లగా ఏపుగా పెరిగింది. పొట్టలో వచ్చే కత్తెర పురుగు కూడా పొట్టలు తయారు కత్తెర పురుగు వస్తుంది, అది కూడా కంట్రోల్లో వచ్చింది. బాగా పనిచేసింది. రైతులు దీన్ని వాడొచ్చని తెలియజేస్తున్నాను.
రైతుగా మీరు ఇచ్చే సూచన ఈ ప్రోడక్ట్ గురించి?
ఈ ప్రోడక్ట్ రైతులు మన నలభై ఐదు రోజుల తర్వాత మొగ్గులు వేసి పైరుని కాపాడుకోవచ్చని తెలియజేస్తున్నాం.
మీ పేరు?
నా పేరు గడ్డ రాజశేఖర్, చాట్రాయి ఏలూరు.
ఏ ఊరు మీది? గోపాల్. గోపాల్. ఈ యువ ప్రోడక్ట్కు సంబంధించి రైతుగా మీ యొక్క అను అనుభవం తెలియజేయండి.
నేను యువ గులకలు వాడానండి. దానివల్ల నాకు పురుగు బాగా కంట్రోల్ అయింది, గ్రీనిష్గా ఉంది. మొక్కజొన్నకి కూడా పొట్ట మీద కూడా నాకు పురుగు పడలేదండి.
ఎన్నిసార్లు వాడారు మీరు?
నేను ఒకసారే వాడానండి.
ఒకసారి వాడితే క్రాప్ అయిపోయే దశ వరకు కూడా
నేను నలభై రోజుల తర్వాత వేసాను
క్రాప్ నలభై రోజుల దశలో ఉండగా వేశారు.
వేసాను నేను.
క్రాప్ పూర్తయ్యే వరకు కూడా మీకు ఆ పురుగు అనేది
మాకు గ్రీనిష్గా ఉంది, పురుగు అనేది కంట్రోల్లో ఉంది.
కంట్రోల్లో ఉంది. ఇది రైతులందరూ కూడా మీ సజెషన్ ఏంటి? రైతులకు ఏం చెప్తున్నారు
రైతులకు వేసుకోవచ్చని, ఇక యువ గులకలు బాగున్నాయి, వేసుకోవచ్చు, వాడవచ్చు మా సలహా.
మీ సలహాగా?